Hi hello welcome to reddytractorvlogs. ఈరోజు మనం మట్టి లోడింగ్ వచ్చాం. ఈ మట్టి రోడ్డు వేయటానికి మన పాత ట్రాక్టరు, మన డోజరు. మన డోజర్ ఏమో లెవెలింగ్ చేస్తుంది, మన పాత ట్రాక్టర్ మట్టి తోలటానికి వచ్చింది. ఇక్కడ జేసీబీ, మహీంద్రా ట్రాక్టరు, ఇదిగోండి మన బండి మహీంద్రా ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి అది. ఇక్కడ లోడింగ్ జరుగుతుంది. ఇప్పుడు లోడింగ్ నుంచి అన్లోడింగ్ వరకు ఒక వీడియో తీసి చూపిస్తా. ఇప్పుడు మన బండి లోడింగ్ అవుద్ది. ఇంకా ఇంకోటి మన బండిని లోడింగ్ అవుతుంది. ఇంకో రెండు బకెట్లు వేస్తే అయిపోద్ది. ముందంతా మంచి మన్ను వచ్చి ఇప్పుడే ఇలా రాళ్ళ మట్టి వస్తుంది. మళ్ళీ అంతా మంచి మట్టి ఉంది. పైన ఒక లేయర్ ఇలా ఉంది, అందుకే దాన్ని తీసేస్తున్నాం. దాని తర్వాత అంతా మంచి మట్టే. ఇంకా మన బండి లోడ్ అయిపోయింది. ఇప్పుడు లోడింగ్ నుంచి అన్లోడింగ్ వరకు తీసుకెళ్తా. ఓకే, ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మన తోట దగ్గర ఉన్న రోడ్డుకి మట్టి. మన తోట పక్కనే మన వాటర్ ట్యాంక్ కింద పెట్టిన రోడ్డు అది. మొత్తం నాలుగు బండ్లు తోలుతున్నాయి, మూడు మహీంద్రాలు, మంది పవర్ ట్రాక్. ఇక్కడంతా డౌన్ ఉంది, నోటలు చేసుకున్నాం. మనకు ఆయిల్ బ్రేకులు కట్టి ఇబ్బంది లేదు. అందులో ఇరవై ఇరవై గేర్ బాక్స్ అయిందన్న మనకు ఇంకా అస్సలు బ్రేకులతో సమస్య లేదు. మనకు ఆ గేర్ బాక్స్ వన్ ల్యాక్ పడింది, బయట కొన్నాం. ఎందుకంటే ముందున్న పవర్ ట్రాక్ గేర్ బాక్సులకు ఈ గేర్ బాక్సులకు చాలా మోడిఫికేషన్స్ జరిగాయి. అప్పుడున్న గేర్ బాక్స్లో హైడ్రాలిక్ ప్రాబ్లం వచ్చేవి. ఇప్పుడున్న గేర్ బాక్స్లో కొంచెం సోనాలికా లాగా ఉన్నాయి. అసలు హైడ్రాలిక్ సిస్టమ్ అసలు మైనర్ రిపేర్ కానీ మేజర్ రిపేర్ కానీ ఏం రావట్లేదు. మనం ఇరవై ఇరవై బండి గేర్ బాక్స్ దీనికి వేశారు. అప్పటి నుంచి మనకి ఇంతవరకు ఎటువంటి మైనర్ రిపేర్ కానీ మేజర్ రిపేర్ కానీ ఏం లేదు. అంత స్టాండర్డ్గా అంత బాగుంటుంది ఈ గేర్ బాక్స్.
ఆ మట్టి రోడ్డు కూడా మనమే చేసాం. అప్పుడు నేను లేను, అన్న నాన్న ఉన్నారు. ఆ ఎదురున్న కొండ దగ్గర నుంచి మన తోటకి ఒకసారి మట్టి తోలాం, ఎర్రమట్టి తోలాం. అదే అక్కడి నుంచి ఇక్కడంతా ఈ మడికాయలు అనమాట. ఈ వర్షాలు పడగా కరువు వచ్చి ఇలా అయిపోయాయి. ముందంతా ఇదంతా మనమే దున్నేటోళ్ళం, ఇదంతా మడి పెట్టేటోళ్ళు. ఇప్పుడు వాటర్ లేవు, చెరువు కూడా ఎండిపోతుంది. చాలా వరకు బోర్లు అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు మనం వచ్చింది ఇది చిన్న వంక అనమాట. మనం మొన్న మన తోటకి కూడా మట్టి తోలాం కదా, ఇక్కడ నుంచే తోలాం. కొంచెం లెఫ్ట్ సైడ్లోది కొంచెం ఎదురుగా ఉన్న గుంత ఉంది చూడండి. ఇక్కడ మహీంద్రా బండి వచ్చిందని కానీ కొంచెం సైడ్కి వచ్చాం. మనం ఆ ఎదురున్న గుంతలోది మట్టి తీసాం. ఇదంతా మనం మన తోట దగ్గరికి వెళ్ళే దావే కదా, ఇంతకుముందు అంతా చూసారు ఈ దావని. మన తోట దగ్గర నుంచి బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి దగ్గర నుంచి అక్కడ కీల్ రోడ్డు పైకి పనిచేస్తున్నారు. ఏదో కొంచెం లెంత్ తక్కువ వచ్చిందని ఆ రోడ్డుకు చేయమన్నారంట, అందుకు చేస్తున్నారు. మన నువ్వు కోసేసాం. ఇటువైపు ఆ రోజు నీళ్లు బారగొడుతున్నట్టు వీడియో పెట్టాను కదా, ఆ నువ్వు అయిపోయింది. కోసేసంతా కువ్వ వచ్చేసాం. ఇంకా అది కుప్ప ఆరిపోయాక మళ్ళీ ఇదిలో కొట్టాలి. ఇక్కడైతే అసలు దుమ్ము అంత మామూలుగా లేదు. స్పీడ్గా వెళ్తే దుమ్ము అంతా వచ్చేస్తుంది, అందుకని కొంచెం చిన్నగా వెళ్తున్నాం. అందులో కూడా ఈ నడమన కొంచెం గాలులు ఎక్కువగా ఉన్నాయి. దుమ్మంతా ఎక్కువగా ఎవరన్నా సైడ్ ఉంటే వాళ్ళకంతా పడిపోతుంది, వాళ్ళు తిట్టుకుంటే బాగోదు కదా, అందుకని కొంచెం చిన్నగా వెళ్తున్నాం. ముందు స్ట్రైట్ వెళ్ళి ఇటు పైన మన తోటకి మట్టి తోలాం. ఇప్పుడు కింద నుంచి వెళ్తున్నాం. ఈ వంక పేరు గెండె వంక అంటారు. మన చెరువులోకి వాటర్ రావాలంటే గుట్ల మెట్ట నుంచి వీటిలోంచి వస్తాయి. ఈ వంక అంతా రోడ్డు బాగానే ఉంటుంది. ఇక్కడ కొంచెం అన్లెవెల్ ఉన్నప్పుడు నేను మట్టి వదిలా కొంచెం అక్కడ బాగుండాలని. ఇక్కడ నాలుగైదు బకెట్లు మట్టి తెచ్చి ఇక్కడ వేసేసా. ఇప్పుడు బాగుంది అన్లెవెల్ లేకుండా. ముందు ఒకసారి ఇక్కడ మహీంద్రా బండి కొంచెం ఓ చిన్న కట్టె లోడ్ వేసుకెళ్తూ కొంచెం వాలింది. అప్పటి నుంచి అంత రోడ్డు బాగాలేదని ఇలా చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడే టర్న్ తీసుకోవాలి.
సింగిల్ బ్రేక్ దొక్కి టర్న్ తీసుకున్నాం. ఇప్పుడు ఇదే ఈ రోడ్డే మట్టి వేసాం. ఇక్కడ నుంచి వేసుకుంటూ వెళ్ళాము. ఈ సైడ్ ఉన్నది మన తోట. ఇదంతా లెవెల్ చేసాం కదా ఇందాక కొద్ది రోజుల ముందు, అదే ఇదంతా. ఈ మట్టి రోడ్డు అంతా వేసారు. దీని వెనక ఉన్న రోడ్డు ముందు చేశారు, కొంచెం లెంత్ తక్కువ వచ్చిందంట. కొన్ని మీటర్ల వరకు ఇలా బిట్ల వైజ్ ఉంటుంది కదా, అందుకని అలా చేశారు. ఇక్కడ బండ్లు వస్తున్నాయి, మనం ఇక్కడ సైడ్ ఆపుతున్నాం. ముందర పక్క రెండు మహీంద్రా బండ్లు వస్తున్నాయి. ఒకటేమో ఆయిల్ బ్రేకుల బండి, ఒకటి అట్టల బ్రేకుల బండి, రెండు ఫోర్ సెవెంటీ ఫైవ్. ఒకటేమో కొంచెం కొత్తది, ఒకటి మరీ పాతది. చూడండి, ఇదిగో పాత బండి ఇది. ఇంకా మనం స్టార్ట్ అవుదాం. ఇక్కడ ఉన్న చెట్టు కాకుండా ఆ చెట్టు దగ్గర కొంచెం మన అదే వర్క్ జరుగుతుంది. ఇక్కడ నుంచి వేసుకుంటూ వెళ్ళాము రోడ్డు. అంతకుముందు వీడియో తీయలేదు. రోడ్డు అంతా బాగా అయిపోయింది, అప్పటికన్నా ఇంకా కొంచెం బాగుంది ఇప్పుడు. ఏంటంటే కొంచెం ఇలా సైడ్ ఉన్న బోర్ కొంచెం వాటర్ పడుతున్నాయి, అది లేకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ మన డోజర్ ఉంది చూడండి. ఇక్కడ వచ్చాక వీడియో ఆపేసా. ఇదిగోండి మళ్ళీ లోడింగ్కి వచ్చాం. అది మహీంద్రా బండి, ఇందా పాతదని చూపించాను కదా, అదే ఆ బండి. మనం అన్లోడ్ చేసి వచ్చేసాం. అప్పటికి ఇది లోడింగ్కి వెళ్ళింది. నాలుగు బండ్లే అయినా కానీ పని స్లోగా ఉంది. జేసీబీ కూడా త్వరగా లోడ్ అయ్యట్లేదు కొంచెం, ఎందుకంటే మట్టి అంతా గట్టిగా ఉంది కాబట్టి ఇట్లా వర్షాలు లేవు కదా అందుకు. ఇది జేసీబీ టీతలు కూడా అరిగిపోయాయి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా లోడింగ్ అన్లోడింగ్ ఇదే పని. అది కాకుండా ఈసారి మన డోజరు ట్రాక్టర్లు అన్నీ లోడింగ్ ఎక్కువ వచ్చాయి. ఒక బండి దుక్కి దున్నడానికి వెళ్తే ఇంకో బండి లోడింగ్ వచ్చేది. ఇలా మనకేమో బాగా పని ఉంది. మన డోజరు తీసుకొని ఒకటిన్నర సంవత్సరం అయింది, అప్పుడే మూడు వేల గంటలు చేసేసింది. చాలా గ్రేట్ కదా, మూడు వేల గంటలు అంటే మామూలు విషయం కాదు. ఇదిగోండి చూడండి, ఇంకా మళ్ళీ ఇంకోసారి లోడింగ్ ఉంది ఇక్కడ.
మన ముందున్న రెండు మహీంద్రా బండ్లే. మనం రోజు బాడుకు వచ్చాం, కానీ కొంచెం ఒకరు వాటర్ తాగడానికి వెళ్ళడం వల్ల ఇలా మళ్ళీ బండ్లు చేంజ్ అయిపోయాయి. ఒకరు అటు ఒకరు ఇటు అయిపోయారు. మాదే ట్రిప్పుల ప్రకారం అయితే అసలు వాటర్ తాగడం వెళ్ళేటోళ్ళు కాదు. రోజు బాడ ఇలా కట్టి ఇలా చేస్తున్నారు. కాస్త కొద్దిసేపు బండ్లు కూడా ఆపేశారు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. Please do subscribe and.